ఇక వైసీపీ లీడర్లు చేస్తున్నటువంటి అరాచకాలు మాట్లాడుతున్న మాటలు పోతున్న పోకడ అంత ఇంత కాదు ఈ మధ్య కాలంలో సింగయ్య ముది పట్ల ఆయన భార్యతో మల్ల గుల్లా మాట్లాడి తాయిలాలు ఇచ్చినట్టుగా అనేక రకాలుగా కేసును మత్పరిచే ప్రయత్నాలు చేస్తున్నారన్న టాక్ సోషల్ మీడియాలో గట్టిగానే వైరల్ అవుతున్నాయి ఇక ఆ మధ్య కాలంలో రప్ప రప్పాలకుంట ప్లకారులు పట్టుకున్న సంగతి ఇక ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు ఈ అన్ని చూసి చూసి వచ్చినటువంటి ఏపీ డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ సారు గట్టి వారి పట్టిండు రెండు వేల ఇరవై తొమ్మిదిల అధికారంలో అయితే కూటమి నాయకులు అంత చూస్తామని చెప్పి వైసీపీ లీడర్లు గట్టిగానే అంటున్నారు గడికోపారి అసలు మీరు అధికారంలోకి రావాలే కదా మీరు అసలు అధికారంలోకి వస్తారో మేము చూస్తామని అని హెచ్చరికలు గట్టిగానే జారీ జిల్లా చేసిండర్సింహాపురంలో తాగునీటి పథకానికి పవన్ కళ్యాణ్ సార్ శంకుస్థాపన చేసిండు ఇక దాని తర్వాత డిప్యూటీ సీఎం పవన్ సార్ మాట్లాడుకుంటా వైసీపీ లీడర్ల మీద గట్టిగానే గరానికి రాబట్టిండు దీని అంతా కళ్ళు ఎర్ర చేసి మాట్లాడబట్టిండు నాకు చంద్రరాజు సార్ కు మధ్య క్లియర్ కట్ గా మంచి క్లారిటీ ఉన్నది అనవసరంగా మా గురించి మీరు బెంగ్రీ ఇక చిన్న చిన్న విభేదాలు అంటే రాకుండా ఉంటాయా కంపల్సరీని పట్టించుకోవాల్సిన పని లేదు పని చేసుకుంటా మనం ఎట్లయితే ఆలోచనతో అభివృద్ధి దిశగా అడుగులు వేయాలి తప్ప పనికిరాని ముచ్చటను పట్టించుకోవాల్సిన పని లేదు ఇక నాయకులు ఎప్పుడు తిట్టుకుంటా పొడుచుకుంటా ఉండొద్దు ఎందుకంటే మన మీద నమ్మకంతో ఏపీ పబ్లిక్ మన మీద పెద్ద బాధ్యతనే పెట్టిళ్ళు ఇలా ఒకరు తక్కువ ఒకరు ఎక్కువని కూటమిలే ఏడా లేదు అన్ని వేలు ఒకటే తీరుగా ఉండవు అన్ని వేలు కలితేనే పిడికి కూడా పవన్ కళ్యాణ్ సార్ చెప్పుకుంటా నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద పగా పధికారాలు కక్షలు ఉండవు గత ప్రభుత్వం జల జీవన మిషన్ ను పట్టించుకోలేదు రౌడీజం గుండా పబ్లిక్ ను భయపెట్టి బగ్గనే బాధలు పెట్టిండ్రు మంచి నీళ్లను అందియాలన్న ధ్యాస గత పాలకులకు లేదని గట్టిగానే గారానికి రాబట్టిండు గత పాలకులు లక్షల కోట్లు అప్పు పెడితే వాటన్నిటిని తట్టుకొని తట్టుకుని ఎలా ముందుకు పోతున్నాం అని చెప్పుకుంటూ వచ్చిండు పవనాలు సారు ఇక వైసీపీ ఎక్కడ ఖాళీ భూములు కనబడ్డాల్సిద్ధ వాటిని గుడుకున మింగేసేటోళ్ళని ఆక్రమణకు గురైన ఆలయ భూములను తిరిగి వెనక్కి తీసుకొచ్చే ప్రక్రియ ఇష్టం చేసిన వాటి రక్షణ కల్పించే బాధ్యత సర్కార్ తీసుకుంటదని క్లియర్ కట్ గా చెప్పుకుంటా వచ్చిండు ఏదేమైనా పవనాలు సార్ ఇచ్చిన స్పీచ్ మాత్రం ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్ అయింది సోషల్ మీడియాను షేక్ చేస్తున్నదయ్యా